హాస్పిటల్లో ఉన్న అపూర్వ చాలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. పిన్ని, బావ బ్రతకాలి, కానీ బావ కొన్ని రోజులు స్పృహలో లేకుండా అలాగే కోమాలో ఉండాలి పిన్ని అని అపూర్వ అంటే, ఎందుకు అపూర్వ, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని గోరింటాకు ప్రశ్నిస్తూ ఉంటుంది. భూమి దగ్గర ఒక కెమెరా ఉందని చెప్పాను కదా, ఆ కెమెరాలో నేను శోభాచంద్రని చంపుతున్న వీడియో కూడా ఉందని చెప్పాను కదా, ఇప్పుడు ఆ కెమెరా కాస్త రిపేర్ అయిపోయి భూమి చేతికి వచ్చిందంట. ఇప్పుడు ఏ క్షణమైనా అది వచ్చి బావకి ఆ వీడియో చూపిస్తుంది. అందుకే ఆయన ఇప్పుడప్పుడే స్పృహలోకి రాకపోతేనే బాగుంటుంది అంటున్నాను అని అపూర్వ చెప్తుంటే ఇంకా స్పృహలోకి రాని శరత్చంద్రని మనకి చూపిస్తూ ఉంటారు. అయితే ఈ లోపలే భూమి సేఫ్గా ఉన్న కెమెరాని పట్టుకొని హాస్పిటల్ లోపలికి వస్తూ ఉంటుంది. ఎస్, నాన్నకి ఇప్పుడే ఈ వీడియో చూపిస్తాను, ఆ అపూర్వ కుట్రలన్నీ కూడా బయట పెట్టేస్తాను, ఇదే నాకు కావాల్సింది అని భూమి చాలా సంతోషంగా వెతుక్కుంటూ ఆ కెమెరాను పట్టుకొని శరత్చంద్ర దగ్గరికి వస్తూ ఉంటుంది. అయితే ఈ లోపలే శరత్చంద్రకి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చుట్టూ చూసుకుంటూ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. సిస్టర్ అపూర్వ దగ్గరికి వచ్చి, మేడం, శరత్చంద్ర గారికి స్పృహ వచ్చింది, మీరు వెళ్ళి మాట్లాడచ్చు అని చెప్పటంతో అపూర్వ తల పట్టుకొని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. భూమి ఏమో చాలా సంతోషంగా కెమెరా పట్టుకొని వస్తూ ఉంటుంది. మరి కళ్ళు తెరిచిన శరత్చంద్రకి గతం ఏమైనా గుర్తులేదా? లేకుంటే ఇప్పుడు అపూర్వ రావటానికి ముందే భూమి ఆ వీడియోని ఏమైనా చూపిస్తుందా? గగన్ ఆ వీడియోని చూశాడా లేదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.